మార్కెట్ పడిపోయి ఉంది, చాలా పడిపోయి ఉంది, సూన్ పెరుగుతుంది. ఇదే సరైన సమయం ఎవరైనా ఇన్వెస్ట్ చేయాలంటే. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీకు తెలీదా ఏది? ఇప్పుడు తక్కువలో వ్యాపారం ఉల్లిపాయలు టమాటాలు అమ్మి ఎలా కొనుక్కొని దాచుకుంటారు నెలకి. ఇది కూడా అదే సమయం. ఉచిత సలహా.
సో మీరు hyderabad లో హెచ్ఎండిఏలో ప్లాట్ కొనాలనుకుంటున్నారా? మంచి ఆర్బీఐ ఉన్న ప్లాట్ కొనాలనుకుంటున్నారా? ఎయిర్పోర్ట్ దగ్గరలో ఫ్లాట్ కొనాలనుకుంటున్నారా? అఫోర్డబుల్ ప్రైస్లో అఫోర్డబుల్ ప్లాట్, అఫోర్డబుల్ సైజ్తో ఫ్లాట్ కొనాలనుకుంటున్నారా? So Dream Meadows six acres venture అండి ఇది. ఆ, అది కరెక్ట్ ఆన్సర్ అన్నిటికి. సో ఈ వెంచర్లో మీరు ప్లాట్ బుక్ చేసుకోవాలంటే జస్ట్ స్క్వేర్ వచ్చి పంతొమ్మిది వేలు ఉందండి. ఇది almost seventy to eighty percent అన్ని ఆ, మీకు డెవలప్మెంట్స్ అయితే అన్ని అయిపోయినాయి. సో ఇది మా ఆఫీస్లోనే మీరు వచ్చి బుక్ చేసుకోవచ్చు. ఎవరిని ఆ, మీకు ఏ రకమైన ఇబ్బంది ఉండదు. మొత్తం అంతా మేము టేక్ కేర్ చేస్తాం. మార్నింగ్ అగ్రిమెంట్ కానీ రిజిస్ట్రేషన్ వరకు నాది పర్సనల్.